మీరు చేస్తున్నారు లేదు మాకు తెలియాలి కదా, మా ప్రజలు మా ఓటేసి గెలిపించిన వాళ్ళు.
ట్యాక్స్ కడితేనే కదా సార్ డెవలప్మెంట్ అన్ని విధాలు.
ఈరోజు గౌరవ నరేంద్ర మోడీ గారి ఆశయంతో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆశయంతో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ ఈ రాష్ట్రాన్నే కాదు ఈ దేశాన్ని 2047 సంవత్సరానికి ప్రతి పౌరుడికి మనం ఎలాంటి సదుపాయం అందించాలి, అందరికీ ఇళ్ళు ఇవ్వాలి, అందరికీ మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా వేసే అడుగునే ఈ విజన్ 2047. అదే రైతుల ఇబ్బందులు, రైతులను ఎలా ఆదుకోవాలి, ఇండస్ట్రీస్ని ఎలా ఆదుకోవాలి అనేది కూడా ఈ విజన్ 2047 అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ జరిగిన మీటింగ్లో ప్రాథమికంగా తాడేపల్లి కాన్స్టిట్యున్సీకి ఎన్ని కోట్లు కావాలి, ఎన్ని కోట్లు ఎలా కేటాయించాలి, 2014 24 నుంచి 29 వరకు ఎన్ని కోట్లు మనం ఇన్వెస్ట్ చేయగలం, అదేవిధంగా రాబోయే 20 సంవత్సరాల్లో దాదాపుగా మనం 2047కి మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడిని ఆదుకునే విధంగా ఈ భారత ప్రభుత్వం కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉమ్మడిగా ఈ కార్యాచరణ తీసుకోవడం, దీనికి ఒక కమిటీని వేయడం, దానికి నోడల్ ఆఫీసర్గా మన డిఎల్డిఓ గారిని,
ప్రభాకర్ సార్, ప్రభాకర్ అండి, ప్రభాకర్.
ప్రభాకర్ గారిని, ఒక టీం సభ్యులు కూడా 5 మందిని వేయడం జరిగింది. అంటే ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇక్కడ ఈ అధికారులతో సమీక్ష జరిగింది. పంచాయతీరాజ్కి ఎంత కావాలి, మున్సిపాలిటీకి ఎంత కావాలి, అదేవిధంగా మరి హాస్పిటల్స్కి ఎంత కావాలి, మరి హౌసింగ్కి ఎంత కావాలి, టిడ్కో ఇళ్ళకి ఎంత కావాలనేది ఒక బడ్జెట్ తయారు చేసి మరి ఎలా మనం ఆదుకోవాలనే దానికి ఒక ఆలోచన జరిగింది. ఇవాళ ప్రప్రథమంగా ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆ రికార్డునంతా కూడా మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా ఇక్కడ చైర్మన్గా నేను ఉంటాను, అదేవిధంగా జిల్లా చైర్మన్గా ఇన్ఛార్జ్ మంత్రి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్, వీళ్ళందరూ కూడా మళ్ళీ ఆ దాంట్లో మెంబర్స్గా ఉంటారు. ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఏం కావాలనేది ఇక్కడ చెప్పడం, మరి ఆంధ్ర రాష్ట్రానికి ఏం కావాలి, జిల్లాకి ఏం కావాలనేది కలెక్టర్ గారి ద్వారా పంపించడం, దాన్ని ఏ రకంగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమి నిధులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ నిధులు వస్తాయి అనే దానికి ఈ 2047 విజన్ 2047 ప్లానింగ్కి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులందరికీ మరి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ ప్రజల అవసరాలను తీర్చడానికి మీరందరూ కూడా మాతో పాటు సహకరించవలసిందిగా కోరడం జరిగింది. దాంతోపాటుగా ప్రజలు కూడా సహకరించవలసిన అవసరం ఉంది. ఇవాళ ప్లాస్టిక్ని పూర్తిగా మనం ఆపితేనే కానీ ఈ రాష్ట్రం బాగుపడదు. ముందు ఎక్కడా కంపోస్ట్ చేయట్లేవు. మొన్న కూడా చెప్పాను, మన దగ్గర 1,00,000 టన్నుల చెత్త ఉంది. అదే ప్లాస్టిక్ కలవకపోతే మన దగ్గర కొన్ని కోట్ల రూపాయల ఆదాయం ఉన్నట్టు దాన్ని పట్టుకుపోతారు రైతులు. కానీ ఇవాళ దానికి 10 కోట్లు పెట్టుబడి పెట్టి మళ్ళీ దాన్ని వేరే ప్లాంట్ తోలవలసి వస్తుంది. కాబట్టి మనం తీసుకునే ఆ అశ్రద్ధ వల్ల ప్రభుత్వం మనం కూడా నష్టపోతున్నాం. ఇవాళ ప్లాస్టిక్ వాడుతున్నాం అంటే మనం కూడా నష్టపోతున్నాం. నెక్స్ట్ జనరేషన్ క్యాన్సర్ని ఇస్తున్నాం, కాలువలో పడేస్తున్నాం తీసుకెళ్ళి, మురుగు కాలువలన్నీ అయ్యే ప్లాస్టిక్ గ్లాసులు. కానీ ఇవన్నీ కూడా మీరు ప్రజలను కూడా నేను ఈ 2047లో భాగస్థులు అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. Thank you, thank you very much.